Hello my dears, welcome back to EINU Foods. Grain sprout mix powder సిరీస్లో సెకండ్ వీడియో అండి. గ్రెయిన్స్ అన్నింటినీ కూడా సోక్ అండ్ వాష్ చేసాము ముందు వీడియోలో. ఇప్పుడు స్ప్రౌటింగ్కి రెడీ చేస్తున్నాము. మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో మొలకల కోసం ఎలా అయితే క్లాత్లో చేసేవారో అదే పద్ధతిని మేము కూడా పాటిస్తున్నామండి. క్లాత్లో అయితే మాయిశ్చర్ లెవెల్ కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. చక్కగా స్ప్రౌట్స్ అయితే చాలా ఈజీగా వస్తాయి. క్లాతింగ్ చాలా బాగా పనిచేస్తుంది అనమాట స్ప్రౌట్స్కి. కంట్రోల్ టెంపరేచర్లో 100% హైజీన్ మెయింటైన్ చేస్తూ ఈ స్ప్రౌట్స్ అయితే చేస్తున్నామండి. స్ప్రౌటింగ్ వల్ల న్యూట్రియంట్స్ పెంచడం, అలాగే డైజెషన్ ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది. ఇందులో మేము 9 టైప్స్ ఆఫ్ గ్రెయిన్స్ని యూజ్ చేస్తున్నాము. అన్నీ అయితే ఒకేసారి మనకి స్ప్రౌటింగ్ రాదు. కొన్ని 2-3 డేస్ టైం పడుతుంది, కొన్ని త్వరగా వస్తాయి. సో ఈ ఫుడ్స్ కనుక మీకు నచ్చి తీసుకోవాలి అనుకుంటే మా WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.